కార్తీక మహత్యం 16వ అధ్యాయం. దీపస్తంభము విప్రుడగుట. ఋషులలో అగ్రగణ్యుడు అని పేరు పొందిన మతంగ మహాముని ఒకచోట ఆశ్రమాన్ని ఏర్పరచుకొని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొని నిత్యం పూజలు చేయుచుండేవాడు. కార్తీక మాసంలో ఆ ఆశ్రమం చుట్టుపక్కల మునులు కూడా వచ్చి పూజలు చేయుచుండిరి. వారు ప్రతిదినము ఆలయ ద్వారాలపై దీపములు వెలిగించి కడు భక్తితో శ్రీహరిని పూజించి వెలుచుండేవారు. ఒకనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు మిగిలిన మునులను చూసి, ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభ దీపము నుంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనందరికీ తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి, హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభము పాతి దానిపై దీపమును పెట్టెదము. కావున మనమందరూ అడవికి వెళ్ళి ఇడిపాటి స్తంభము తీసుకొని వస్తాం అని పలుకుగా అందరూ పరమానంద భరితులై అడవికి వెళ్ళి చిలువలు పలువలు లేని ఒక చెట్టును మొదలంట నరికి దానిని తీసుకొచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతారు. దానిపై శాలీధాన్యముంచి ఆవునేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందు వత్తి వేసి దీపము వెలిగించారు. పిమ్మట వారందరూ కూర్చుండి పురాణ పఠనం చేయుచుండగా పెలపెలమని శబ్దము వినిపించింది. అటు చూడగా వారు పాతిన స్తంభము ముక్కలై పడి దీపము ఆరిపోయి చెల్లాచెదురై పడిపోయాను. ఆ దృశ్యమును చూసి వారందరూ ఆశ్చర్యంతో నిలబడిపోయారు. అంతలో ఆ స్తంభం నుండి ఒక పురుషుడు బయటకు వచ్చెను. వారు అతనిని చూచి, ఓయి, ఎవరివి నీవు? ఈ స్తంభం నుండి ఎలా వచ్చితివి? నీ గతమేమిటి అని ప్రశ్నించారు. అంతా ఆ పురుషుడు వారందరికీ నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మమందు ఒక బ్రాహ్మణుడని, ఒక జమీందారుడను కూడా. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యం ఉండుటచే మదాంధుడనై న్యాయాన్యాయ విచక్షణ లేక ప్రవర్తించాను. దుర్బుద్ధుల ఉండడం చేత వేదములు చదవక, శ్రీహరిని పూజింపక, దాన ధర్మాలు చేయక మెలిగాను. నేను నా పరివారంతో కూర్చుండి ఉన్న సమయంలోనే విప్రుడైనా వచ్చినను ఆశ్రయించనను అతనిచే నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తి మీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పంపేవాడిని. నేను ఉన్నతాసనముపై కూర్చుండి అతిథులను నేలపై కూర్చుండి చెప్పేవాడిని. స్త్రీలను పసిపిల్లలను హీనముగా చూసేవాడిని. అందరూ నా చేష్టలకు భయపడేవారే కానీ నన్నెవరూ మందలింపలేకపోయారు. నేను చేయు పాపకార్యములకు హద్దులు లేకుండా పోయింది. దాన ధర్ములు ఎలాంటివో నాకు తెలియదు. ఇంత దుర్మార్గుడనై పాపినై అవసాన దశలో చనిపోయి ఘోర నరకములు అనుభవించి 1,00,000 జన్మలందు కుక్కనై, 10,000 జన్మలు కాకినై, 5,000 జన్మలు తొండనై, 5,000 జన్మలు పేడ పిరుగునై, తర్వాత వృక్ష జన్మమెత్తి కీకారణ్యమందు కూడా నేను చేసిన పాపములను పోగొట్టుకొనలేకపోతిని. ఇన్నాళ్లకు మీ దయ వలన స్తంభముగానున్న నేను నరరూపమెత్తి జన్మాంతర జ్ఞానినైతిని. నా కర్మలన్నీయూ మీకు తెలియజేశాను. నన్ను మన్నింపుమని వేడుకొనెను.
ఆ మాటలాలకించిన మునులందరూ నమ్మి ఆశ్చర్యమొంది, ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది! అది కాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింపశక్యము కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కండ్ల ఎదుట ముక్తిని పొందుచున్నవి. వీటన్నింటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి ఆకాశ దీపం ఉంచిన మనుజునకు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధించును. అందువలనే ఈ స్తంభమునకు ముక్తి కలిగినదని మునులు అనుకొనుచుండగా ఆ పురుషుడు వాళ్ళకి నమస్కరించెను. నాకు ముక్తి కలుగు మార్గమేదైనా కలదా అని, జగంబున నెల్లరులకు ఎటుల కర్మ బంధము కలుగును అని అడిగెను. ఇది స్కాందపురాణంలోని వశిష్ఠ మహాముని తెలియచేసిన కార్తీక మహత్యమందలి 16వ అధ్యాయం సమాప్తం. ఓం నమః శివాయ.